కన్నీరు రాని ఏమైనా కానీ ఎదురేది రాని.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమైక్య దీక్ష ఐదో రోజుకు చేరింది. జగన్ ఆరోగ్యం క్షీణించడంతో దీక్ష విరమించాలని వైద్యులు, పోలీసులు సూచించారు. దీనికి జగన్ ససేమిరా అన్నారు. మరోవైపు దీక్షా శిబిరానికి అభిమానులు వెల్లువెత్తారు.
అదే ఉత్సాహం, అదే కోలాహలం. రాష్ట్ర విభజనను వ్యతిరేకిస్తూ YSR కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమైక్య దీక్షకు అశేష స్పందన లభిస్తోంది. రాష్ట్రం నలుమూలల నుంచి అభిమానులు, పార్టీ కార్యకర్తలు తరలివచ్చి దీక్షకు సంఘీభావం తెలుపుతున్నారు. నాలుగు రోజులుగా నిరాహార దీక్షలో ఉన్న జగన్ ఆరోగ్యం మరింత క్షీణించింది. మంగళవారం రాత్రి దీక్షా శిబిరం వద్ద ఉస్మానియా ఆసుపత్రి వైద్యుల బృందం జగన్ కు వైద్య పరీక్షలు నిర్వహించింది. జగన్ బీపీ నూట ముప్పై బై ఎనభై, పల్సు రేటు డెబ్బై నాలుగు, రక్తంలో చక్కెర యాభై ఎనిమిది ఎంజీ, కీటోన్లు మూడు ప్లస్ గా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. నిమిషానికి పదహారు నుంచి ఇరవై సార్లు తీసుకోవలసిన శ్వాస పద్నాలుగు పడిపోయిందని చెప్పారు. జగన్ కు వెంటనే వైద్యం అందించాలని, లేదంటే పరిస్థితి విషమిస్తుందన్నారు.
డిహైడ్రేషన్ ఉంది, వీక్గా ఉన్నారు, వాయిస్ రావడం లేదు, మజిల్స్ ఫ్లాబీగా ఉన్నాయి, యూరిన్లో షుగర్ లేదు, కానీ కీటోన్ బాడీస్ అనేవి చాలా మోడరేట్లీ హై, అంటే forty milligrams per gram litre ఉన్నాయి. సో ఇటువంటి సమయం లోపల ఖచ్చితంగా హాస్పిటలైజేషన్ చేయాలి అనేది మా వైద్య వృత్తి ద్వారా మేము ప్రజలకు తెలియజేస్తున్నాం, ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, పోలీసు వాళ్ళకు తెలియజేస్తున్నాం.
నాలుగు రోజులుగా నిరాహార దీక్ష చేస్తుండటంతో జగన్ బాగా నీరసించిపోయారు. అయినప్పటికీ తనను చూసేందుకొచ్చిన వారికి అదే చిరునవ్వుతో అభివాదం చేశారు. వృద్ధులు, మహిళలు, రైతులు, యువకులు, విద్యార్థులు, పిల్లలతో ఓపిగ్గా మాట్లాడారు.